కౌరవులు అంతం కావడంతో మహాభారతం ముగిసిపోలేదు. ఆ తరువాత పాండవులు, యాదవ వంశం, కృష్ణుడి మరణం సంభవించాయి. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం కృష్ణుడి మరణం ఎలా జరిగిందంటే, కురుక్షేత్ర యుద్ధంలో తన 100 మంది సంతానాన్ని పోగొట్టుకున్న గాంధారి ద్వారక మునిగిపోవాలని, కృష్ణుడు 36 ఏళ్లలో మరణించాలని శాపాన్ని పెడుతుంది. మహాభారత యుద్ధం చివరి రోజున పాండవులు ఆనందించకపోగా తమ బంధువులు, సైనికుల మరణం పట్ల చింతిస్తారు. ఈ విధ్వంసం మొత్తం చూసిన కృష్ణుడు కూడా నిశ్చేష్టుడై ఉండిపోతాడు. ఆ సమయంలో దూరం నుంచి గట్టిగా ఏడుపులు వినిపిస్తుంటాయి. ఆ ఏడుపు గాంధారిది. ఆమె తన మొదటి సంతానం దుర్యోధనుడి దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఆ సమయంలో పాండవులు కృష్ణుడు వచ్చాడు అని గాంధారికి చెబుతాడు సంజయుడు. ఆగ్రహంతో ఊగిపోయిన గాంధారి, నేను నిత్యం పూజించే శ్రీ మహావిష్ణువు అయినా నువ్వు ఈ విధ్వంసాన్ని ఆపలేకపోయావు అని దుమ్మెత్తిపోస్తుంది. విష్ణువు రూపమైన నీకు సాధ్యం అయి ఉండి కూడా ఆ పని చేయలేదు అని నిందిస్తుంది. మీ తల్లి దేవకిని అడుగు, బిడ్డలు పోయిన బాధ ఏంటో తెలుస్తుంది. ఆమె 7 పిల్లలను పుట్టిన వెంటనే కోల్పోయింది. నేను నా 100 పిల్లలను యుద్ధంలో కోల్పోయాను అని శోకాలు పెడుతుంది. గాంధారి మాటలు విన్న కృష్ణుడు ఓ చిరునవ్వు నవ్వి, ఇదంతా జరుగుతుందని ముందే దుర్యోధనుడికి మిగతా కౌరవులకి కూడా చెప్పాను అంటాడు. అప్పటికీ ఆగ్రహం చల్లారని గాంధారి, నా విష్ణు భక్తి నిజమైతే, నా పతి భక్తిలో ఎలాంటి లోపం లేకపోతే ఈ రోజు నుంచి 36 ఏళ్లలో నువ్వు మరణిస్తావు అని శపిస్తుంది. అంతేకాదు, యాదవులు కూడా ఒకరినొకరు కొట్టుకొని చస్తారు, ద్వారక నీట మురుగుతుంది అని శపిస్తుంది. ఆ తరువాత కాసేపటికి ఆవేశం చల్లారి తాను పెట్టిన శాపం గుర్తు చేసుకున్న గాంధారి కృష్ణుడు పాదాలపై పడి ఏడుస్తుంది. ఆమెను పైకి లేపిన శ్రీకృష్ణుడు ఆ శాపాన్ని అంగీకరిస్తాడు. ఆ తరువాత 36 ఏళ్లు కృష్ణుడు సత్యభామ రుక్మిణీలతోటి సంతోషంగా జీవిస్తాడు. ఒకరోజు మహర్షులంతా శ్రీకృష్ణుడి దర్శనానికై వేచి ఉండగా శ్రీకృష్ణుడు జాంబవతిల కుమారుడైన సాంబుడు వారిని ఆట పట్టించాలని భావించి స్త్రీవేషంలో గర్భవతిగా నటిస్తాడు. మహర్షుల ముందుకు వచ్చి తన కడుపులో ఉన్నది పాప బాబా అని చెప్పమని అడుగుతాడు. దివ్య దృష్టితోటి అంతా తెలుసుకున్నవారు నీ కడుపులో నుంచి ముసలం పుడుతుందని, అది మీ యాదవుల కులాన్నంతా నాశనం చేస్తుందని శపిస్తారు. మహర్షుల శాపం గురించి తెలుసుకున్న శ్రీకృష్ణుడు సాంబుడి పొట్ట నుంచి బయటికి వచ్చిన రోకలిని అరగదీసి సముద్రంలో కలిపివేయాలని చెబుతాడు. శ్రీకృష్ణుడు చెప్పినట్లుగానే దాన్ని అరగదీయడం ప్రారంభిస్తారు. దాన్ని అరగదీసి అరగదీసి అలసిపోయిన యాదవులు చివరికి ఒక చిన్న ముక్క మిగలడంతో విసుగు వచ్చి దాన్ని సముద్రంలోకి విసిరేస్తారు. అది కొన్ని రోజులకు సముద్రం ఒడ్డుకు కొట్టుకొని వస్తుంది. ఒక వేటగాడికి దొరుకుతుంది. దానితోటి ఆ వేటగాడు బాణాన్ని తయారు చేసుకుంటాడు. తన అవతారం పరిసమాప్తికి సమయం ఆసన్నమైందని భావించిన శ్రీకృష్ణుడు తన అస్త్రశస్త్రాలను పరిత్యజిస్తాడు. ప్రభాస తీర్థానికి చేరుకొని అశ్వత్థ వృక్షం కింద విశ్రమిస్తాడు. కృష్ణుడు ద్వారకా నగరాన్ని విడిచి రాగానే ద్వారకా నగరం కొంచెం కొంచెంగా సముద్రంలోకి మునిగిపోవడం మొదలు పెడుతుంది. అస్త చెట్టు కింద శ్రీకృష్ణుడు తన రెండు కాళ్లను చాపుకొని విశ్రాంతి తీసుకుంటూ ఉండగా జింకను తరుముతూ వస్తున్న వేటగాడు దూరం నుంచి మెరుస్తున్న శ్రీకృష్ణుడి పాదం జింక అనుకుంటాడు. ఈ విధంగా భ్రమించి ముసలంతోటి తయారు చేసిన బాణాన్ని విడుస్తాడు. విషపూరితమైన ఆ బాణం కృష్ణుడి పాదాన్ని తాకటంతో అక్కడే తన దేహాన్ని విడుస్తాడు. శ్రీకృష్ణుడు దేహాన్ని విడవగానే ద్వారకా నగరం సముద్రంలో పూర్తిగా మునిగిపోతుంది. శ్రీకృష్ణుడి మరణానికి కారణమైన నిషాదుడే పూర్వజన్మలో శ్రీరాముడి చాటు నుండి సంహరించిన వాలి. శ్రీకృష్ణుడు ఎంతకు కనపడకపోవటంతో అర్జునుడు గోపాలుణ్ణి వెతుకుతూ వస్తాడు. అస్తవృక్షం కింద శ్రీకృష్ణుడి పార్థివ దేహం కనిపిస్తుంది. అప్పటికే కృష్ణుడు మరణించి 4 రోజులు అవడంతో అక్కడే తన సారథితో కలిసి అర్జునుడు కృష్ణుడికి అంత్యక్రియలు నిర్వహిస్తాడు. శరీరం మొత్తం కాలిపోయినా గుండె మాత్రం అలాగే కొట్టుకుంటూ ఉంటుంది. అది నేటికి పూరిలోని జగన్నాథుడి విగ్రహంలో ఉంది. అంతటితోటి శ్రీకృష్ణుడి ద్వాపరయుగం అంతమై కలియుగం ప్రారంభమవుతుంది. ఇది క్రీస్తు పూర్వం 3102 ఫిబ్రవరి 17 తేదీన జరిగింది.